మామూలు మా హీరో హోండా వెహికల్స్, మామూలు ఓల్డ్ bike వెహికల్స్ ఏవి దొంగతనం చేయరన్నమాట. హై ఎండ్ వెహికల్స్ అయితే డిమాండ్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఇది చేయడం. వీళ్ళకి ఏంటంటే వీళ్ళంతా స్విగ్గీలో పనిచేసే వాళ్ళు అనమాట. వీళ్ళందరూ ఒకరికొకరు స్విగ్గీ బాయ్స్ అనమాట. అట్లా వాళ్ళు పరిచయం అయ్యి వాళ్ళు ఒక కామన్ ప్లాట్ఫామ్గా తయారయ్యి ఒక దగ్గర ఇక ఈ స్విగ్గీ ఇవన్నీ చేస్తే ఏం లాభము, మనకు రోజుకు ఎంత వస్తుంది, 400-500 రూపాయలు వస్తాయి, దీంతో మనకేం జరగదని చెప్పేసి ప్లాన్ చేసుకొని మోటార్ సైకిల్స్ దొంగతనం చేస్తూ ఇట్లా వారిని షిఫ్ట్ చేసే క్రమంలో మనకు దొరికింది వెహికల్ చెకింగ్లో. వీళ్ళందరినీ కూడా ఇందులో ఇద్దరు మైనర్స్ ఉన్నారు, తర్వాత మిగతా వాళ్ళందరూ మేజర్స్ ఉన్నారు ఐదుగురిలో. ఈ మైనర్స్ని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ చేస్తాం. ఈ మేజర్స్ అందరినీ కూడా కోర్టుకు తరలించడం జరుగుతుంది. మామూలు మా హీరో హోండా వెహికల్స్, మామూలు ఓల్డ్ bike వెహికల్స్ ఏవి దొంగతనం చేయరన్నమాట. హై ఎండ్ వెహికల్స్ అయితే డిమాండ్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఇది చేయడం. వీళ్ళకి ఏంటంటే వీళ్ళంతా స్విగ్గీలో పనిచేసే వాళ్ళు అనమాట. వీళ్ళందరూ ఒకరికొకరు స్విగ్గీ బాయ్స్ అనమాట. అట్లా వాళ్ళు పరిచయం అయ్యి వాళ్ళు ఒక కామన్ ప్లాట్ఫామ్గా తయారయ్యి ఒక దగ్గర ఇక ఈ స్విగ్గీ ఇవన్నీ చేస్తే ఏం లాభము, మనకు రోజుకు ఎంత వస్తుంది, 400-500 రూపాయలు వస్తాయి, దీంతో మనకేం జరగదని చెప్పేసి ప్లాన్ చేసుకొని మోటార్ సైకిల్స్ దొంగతనం చేస్తూ ఇట్లా వారిని షిఫ్ట్ చేసే క్రమంలో మనకు దొరికింది వెహికల్ చెకింగ్లో. వీళ్ళందరినీ కూడా ఇందులో ఇద్దరు మైనర్స్ ఉన్నారు, తర్వాత మిగతా వాళ్ళందరూ మేజర్స్ ఉన్నారు ఐదుగురిలో. ఈ మైనర్స్ని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ చేస్తాం. ఈ మేజర్స్ అందరినీ కూడా కోర్టుకు తరలించడం జరుగుతుంది.